ఓం మహాగణాధిపతయే నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రం మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయ గ్రీవ హయ గ్రీవ హై గ్రీవేతి తో తస్స తస్ నిస్సర సేవాణి జనుహుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాం కుశపుష్పపానచాపాం అనిమాది విరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే మహా మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే ఒక్కొక్కలవు ఒక్కొక్క అంశము వల్ల వారు దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు అందులో పన్నెండు లగ్నాల వారికి ఒకవేళ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి ఫాలో అవ్వండి లేనట్లయితే పన్నెండు రాసులు తీసుకోండి లగ్నం తెలియదు అండి కొంతమందికి టైమ్ ఆఫ్ బర్త్ నోట్ చేయరు అలాంటప్పుడు రాసి చూసుకుంటూ ఉంటారు అటువంటి వారు కూడా ఈ యొక్క అంశంలో అంటే మీరు ఏ విషయాల జోలికి వెళ్ళడం ద్వారా మీకు దారిద్ర్యం అనేటువంటిది ప్రారంభం అవుతుంది ఎటువంటి పరిసరాలు మీ చుట్టూ ఉండకూడదు ఇవి కనుక తెలుసుకోగలిగితే మీకు దారిద్ర్యం అనేటువంటిది మీకు దరిచేరదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక్కొక్క లగ్నరీత్యా ఉంటుంది దానికి మంత్రం కూడా ఏం చేసుకోవాలనేటువంటిది ముఖ్యంగా లగ్నము రాశి ఏమీ తెలియని వాళ్ళు కూడా ఏ మంత్రం చేసుకోవాలో కూడా చెప్తాం దారిద్రం దగ్గరికి చేరకుండా ఉండడానికి వన్ బై వన్ మనం ఇప్పుడు చెప్పుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభలగ్నము కుంభరాశి వారికి నేను చూసుకున్నట్లయితే వీరికి దారిద్ర సంబంధించినటువంటి విషయాలు వేటి వల్ల వస్తాయి వాళ్ళు వస్తాయంటే ఈ కుజుడు పాత్ర పోషిస్తుంటాడు ఎక్కువగా కుజుడు యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది కుంభం వారికి బుధుడు యొక్క పాత్ర కూడా ఎక్కువగా ఉంటుంది అంటే ఏమిటి కమ్యూనికేట్ చేసేటప్పుడు కాస్త అగ్రెసివ్గా మాట్లాడడం వల్ల కానీ అగ్రెసివ్గా వెళ్ళడం వల్ల కానీ వీరికి దారిద్ర్యం వస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే చేస్తున్నటువంటి వీళ్ళ అగ్రెసివ్ నేచర్ వల్ల చేస్తున్న ఉద్యోగము చేస్తున్న వ్యాపారంలో దెబ్బపడుతుంది అందుకని ఈ యొక్క విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే అంటే ఆత్మాభిమానం అనేటువంటిది ఉండాలి మనిషికి ఉండకూడదు అని కాదు కాస్త ఎక్కువగా ఉంటుంది కుంభలగ్నం వారికి లగ్నం వారి కుంభరాశి వారికి కాబట్టి ఈ కుంభానికి మరియు సింహానికి ఉన్న ఇదేమిటంటే పర్టికులర్గా వీళ్ళకి కెరియర్ రిలేటెడ్ సంబంధించినటువంటిది ఇంకా కరెక్ట్గా సెట్ అవ్వలేదు అనేటువంటి బాధ మిమ్మల్ని వీళ్ళని ఎప్పుడు తినేస్తూ ఉంటుంది సింహ లగ్నానికి ఒకటి లగ్నానికి ఒకటి ఎందుకంటే వీళ్ళకి వీళ్ళ లైఫ్లో ఏదైతే పోరాటం ఉంటుందో చూడండి ఒక్కొక్క వ్యక్తి ఒక్కోదాని కోసం పోరాడుతూ ఉంటాడు అంటే అలా ఒక వ్యక్తి చిన్నప్పుడు చదువులో ఇబ్బంది అవుతూ పోరాటం ఉంటుంది లేదా కొంతమందికి సెటిల్మెంట్ అవ్వడంలో పోరాటం లేకపోతే ఒక వ్యక్తిని ఎవరైనా ప్రేమించి ఆ వ్యక్తిని దక్కించుకునేటువంటి దీంట్లోనే పోరాటం లేకపోతే అయిపోయి వివాహమైనటువంటి భార్య భార్య కావచ్చు భర్త కావచ్చు వాళ్ళని కాపాడుకునే దాంట్లో లేదా పిల్లల్ని కాపాడుకునే దాంట్లో ఉద్యోగం కాపాడుకునే దాంట్లో వీళ్ళకి ఏమవుతుందంటే కెరియర్ రిలేటెడ్ సంబంధించినటువంటిది నాకు సెట్ అవ్వకపోవడం వల్ల ఇంకా నేను ఇబ్బంది పడుతున్నాను అనేది వీళ్ళకి బాగా ఉంటుంది కుంభం వారికి అందుకని ఈ కెరీర్ రిలేటెడ్ ఇష్యూస్ క్లియర్ అవ్వాలంటే మొట్టమొదటిగా మీరు చేయాల్సింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేదా నరసింహస్వామి యొక్క ఆరాధన గుర్తుపెట్టుకోండి అంటే ఇక్కడ రాంగ్ స్టెప్ వేస్తారు వీళ్ళు కుంభం వాళ్ళు కూడా అంటే ఒక కెరియర్లోకి వెళ్ళాల్సింది ఇంకో తీసుకోవడం ఒక రకంగా మీరు మీ యొక్క కెరీర్ డెవలప్ చేసుకోవడానికి తీసుకోవాల్సిన స్టెప్స్ అలా కాకుండా ఇంకో రకంగా ప్లాన్ చేసుకోవడం ఆవేశంలో ఏదో ఒక కెరీర్ పరంగా ఒక నిర్ణయం తీసుకోవడం నా వేశంగా జాబ్ వదిలేయడం కొన్ని కొన్ని కేసెస్లో అయితే నేను చూసాను కుంభం సింహలగ్నం వారు మంచి పొజిషన్లో ఉంటే కూడా అక్కడ ఆఫీసర్తోనో లేకపోతే ఎవరితోనో ఏదో గొడవ పడి కెరీర్ వదిలేయడం జరిగింది వదిలేసిన తర్వాత అంత మంచి పొజిషన్లో సాఫ్ట్వేర్ రంగాల్లో మంచి పొజిషన్లో ఒక మంత్లీ ఒక ఫైవ్ ల్యాక్ సిక్స్ ల్యాక్ శాలరీ వస్తుంది మనకు వదిలేసి ఆ గొడవ నుంచి బయటకు వచ్చి ఇంకో దానిలో జాయిన్ అవ్వడానికి తక్షణమే వెంటనే దొరక్క వాళ్ళకి చూస్తే ఈఎంఐస్ పక్కన బోర్డు అంతా ఈఎంఐస్ ఉండేసరికి ఏదో కాంప్రమైజ్ అప్పటిదాకా ఐదు లక్షల సాలరీ చేసే ఆ వ్యక్తి నెలకి మూడు లక్షల శాలరీకో రెండు లక్షల శాలరీకో ఫస్ట్ జాయిన్ అయిపోయి మరి ఐదు లక్షల శాలరీ వచ్చినప్పుడు ఈఎంఐస్ ఎక్కువ పెట్టుకుంటాడు మనిషి ఈ మూడు లక్షలు రెండు లక్షలు వచ్చేసరికి ఈఎంఐలకి అయిపోతుంది డబ్బులు కాబట్టి ఏమిటి కెరియర్ మీద కెరియర్ చేసే జాబ్ విషయంలో తొందరపాటు నిర్ణయాలని దారిద్రాన్ని ముఖ్యంగా హేతు అవుతుంది కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి అలాగే కొంతమందికి హెడ్ అంటే తీవ్రమైన జ్వరాలు హెడ్ రిలేటెడ్ సంబంధించిన పెయిన్ రావడము ఈ కంటికి సంబంధించిన ఇబ్బంది రావడము లేకపోతే పెయిన్ అంటే ఒక్కోసారి బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి వాటి వల్ల కూడా కొంత ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారు మరి ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఎక్కువగా నరసింహస్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు ఆ దారిద్రం నుంచి బయటపడేస్తుంది సహజంగా అందరూ నన్ను అడుగుతుంది ఏంటంటే ఏమండి సహజంగా దారిద్ర్య దేవత రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతూ ఉన్నారు దానికి చెప్తా నేను మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి ఇంట్లో గనక సూర్యోదయం అయిన తర్వాత కూడా ఎక్కడ పక్కలెత్తకుండా నిద్రపోతూ ఉంటారు ఉన్నట్లయితే దారిద్ర జరిగితే ఖచ్చితంగా ఇంట్లో ఎంటర్ అవుతుంది అంటే మీరు అనుకోవచ్చామండి మా ఇంటి పక్కన పెద్ద బంగ్లా ఉంది ఆ ఇంట్లో పిల్లలైతే అసలు పెద్ద పెద్దాక లెగరు ఇంట్లో ఎవరు అసలు చేరైనా బాగానే ఉందంటే ఒకటే గుర్తుపెట్టుకోండి వాళ్ళకి పూర్వజన్మల్లో చేసిన పుణ్యము వల్ల ధన ధనాయోగం అనేటువంటిది బలంగా ఉండి ఉంటుంది అంత మాత్రం చేత వాళ్ళు హ్యాపీగా ఉన్నారని అనుకోకండి వాళ్ళకి దరిద్ర దేవత అంటే కేవలం డబ్బులు లేకపోవడం మాత్రమే కాదు గుర్తుపెట్టుకోండి రోగాలు వస్తుంటాయి మనిషికి లేనట్లయితే నిందలు ఎక్కువ పడుతూ ఉంటారు ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి ముఖ్యంగా రోగరూపేణ ఎవరైతే సూర్య భగవానుడు సూర్యోదయం అవ్వకముందు ఎవరైతే నిద్రలేస్తారో వాళ్ళకి రోగాలు వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి సూర్యోదయం అయినా కూడా అలాగే నిద్రపోతుంటే రోగం వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది ఎందుకు అంటే ఈ రోగానికి సూర్యుడికి సంబంధం ఉంటుంది సూర్యుడు వచ్చేసరికి మనం తెలివేసి ఉన్నాము అంటే రోగం రాదండి ఎందుకంటే సహజంగానే సూర్యభగవానుడు ప్రదాత కాబట్టి ఆరోగ్యం భాస్కరాదిత్య అంటూ ఉంటారు కాబట్టి ఇది ముఖ్యంగా పాటించండి అలాగే ఇంట్లో పాత వస్తువులు శాస్త్రం ఏం చెప్పిందంటే పాత మనుషులు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్ ఇంట్లో ఉండాలి ఎందుకంటే వాళ్ళ సూచనలు వాళ్ళ అనుభవాల ద్వారా మనం రక్షింపబడతాం కానీ విరిగిపోయినవి పాడైపోయిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు అని చెప్పింది అవి ఎంత ఎక్కువగా ఉంటాయి ఇంట్లో పనికిరాని వస్తువులు అంత దారిద్ర్యం పెరుగుతూ ఉంటుంది ఇంట్లో బూజు ఎక్కువ పట్టడము పాత గోళ్ళగా ఉండడము ఇల్లంతా మట్టి కట్టుకుపోయినట్టుగా పాతగా అయిపోవడం ఇది కూడా దరిద్రానికి సంకేతం ఇంట్లో చినిగిపోయిన వస్త్రాలు ఉన్నట్లయితే ఇప్పుడు ఒకటండి ధనం లేదు బాగా పేదరికం అనుభవిస్తున్నారు చినిగిన వస్త్రం వేసుకోవడమే అతనికి ఇంకా గత్యంతరం మరొకటి లేదన్న వాళ్ళకి మనం ఏం చేయలేం కానీ కొంతమంది ఏం చేస్తారంటే తెలియక చిరిగిన వస్త్రం ధరిస్తారు ఆ ఏం కాదులే ఉన్నా కూడా కొంతమంది అటువంటివి ధరిస్తే దారిద్ర వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం ఎందుకు అంటే చెప్తాను చూడండి చిన్న లాజిక్ ఇక్కడ ఏం లేదు చినిగిన వస్త్రం వేసుకుని ఇక్కడికి వెళ్ళాను చూశాడు మన మీద అంచనా వాళ్ళు ఆ వ్యక్తికి చిన్న వస్త్రాలు వేసుకున్నా అంటే ఈ వ్యక్తి దగ్గర ఏమీ లేదేమో చాలా దారిద్రంలో ఉన్నాడేమో ఈయనకి పెద్దగా మనం మర్యాద ఇవ్వాల్సిన పని లేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు అందరు అలా ఉన్నారని నేను చెప్పట్లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో వస్త్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వస్త్రం చాలా మంచి వస్త్రం వేసుకోవాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ మీకు లగ్నం తెలియదు రాసి తెలియదు కానీ దరిద్రం రాకూడదు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే భావము అని ఉంటుంది జ్యోతిష్ శాస్త్రంలో మూడవ స్థానాన్ని దారిద్ర భావము అంటారు ఆ మూడవ అధిపతి కనుక మీకు లగ్న సంబంధాలు ఏర్పడినప్పుడు ఎప్పుడు ఏదో ఒక పెయిన్ ఏదో ఒక దారిద్ర్యం మీ వెంట పడుతూనే ఉంటుంది వెంట పడుతూనే ఉంటుంది అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే విష్ణు సహస్రనామాల్లో ఒక నామం ఉంది దీనికి మీకు దారిద్ర్యం పోవడానికి మీకు ఎప్పుడు పెయిన్ ఉంటే పోవడానికి ఏమిటది అంటే ఓం మధుసూధనాయ నమ ఈ నామం మీరు ఎంత చేస్తూ ఉంటే అంత దారిద్ర్యం అనేటువంటిది తగ్గుతుంది కొంతమందికి కనెక్ట్ వచ్చినప్పుడు దారిద్రం ఉండదు కానీ అది ఎలా ఉంటుందంటే ఎప్పుడు కష్టపడుతూనే ఉన్నానండి చిన్నప్పటి నుంచి నా పని కష్టపడటమే చిన్నప్పటి నుంచి ఏదో పోయినా అనుభవించడం అంటూ ఉంటారు అటువంటి వారికి కూడా ఈ యొక్క మంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇంకో దారిద్ర్యం గురించి చెప్తాను మనం తిన్న కంచంలో కడగకూడదు తిన్న కంచంలోనే కడిగేస్తారు చాలామంది శాస్త్రాల్లో మనకి మనం ఏదైనా ఆహారం భుజిస్తున్నామంటే దాని యజ్ఞం కింద చెప్పారు ఇది ఒక యజ్ఞము మరి యజ్ఞం చేసిన దగ్గరే మనం చేయి కడుక్కుంటాము ఆ యజ్ఞం గుండంలో కడుక్కోం కదా కాబట్టి తిన్న కంచం అంత పవిత్రమైనటువంటి విషయంగా చెప్పారు కాబట్టి అది చేయకండి ఇక మరొక విషయం ఏంటంటే చాలామంది చాలా మందికి అలవాటు అయిపోయింది ఈ మధ్య కాలంలో సూర్యోదయానికి ముందు స్నానం చేయమని చెప్తుంది కానీ సూర్యోదయం తర్వాత స్నానం చేయడం ఇవన్నీ కూడా దారిద్రానికి హేతువులు మరొక విషయం ఏంటంటే దీంతో పాటు మీరు చాలామంది చేతిని తల మీద పెట్టుకుంటూ ఉంటారు తల మీద పెట్టుకోకూడదని చెప్తూ ఉంటారు ఎందుకంటే ఇది లక్ష్మీ స్నానంగా చెప్తారు లక్ష్మి ఎప్పుడు తలకెక్కకూడదట తలకెక్కితే దారిద్రం అని చెప్పి మనకి దత్తాత్రేయ చరిత్రలో ఉంటుంది ఆ రా ఆ యొక్క అతన్ని చంపడానికి స్వామివారు ఒక ప్రణాళిక వేస్తారు దత్తాత్రేయులు వారు వేసి అమ్మవారిని తల మీద పెట్టుకునేలా చేస్తారు వెంటనే ఆ రాక్షసుడు హతం జరుగుతుంది కాబట్టి పెట్టుకోకూడదని చెప్పి చెప్తుంది శాస్త్రం దీనికి మళ్ళీ ఎక్కడెక్కడ చేయి పెట్టుకుంటే మంచిది పాదం దగ్గర మోకాల దగ్గర కాళ్ళ దగ్గర పొట్ట భాగంలోని ఈ రకంగా ఈ యొక్క ఈ నుదుటి భాగంలోని ఇక్కడ చేతులు పెట్టుకొని కొన్ని నామాలు లలితహాస్త్ర నామాలు చదివితే అదృష్టం కలిసి వస్తుందని చెప్పింది శాస్త్రం ఎక్కడా కూడా మీరు ఓన్లీ తల మీద పెట్టుకోకుండానే కాకుండా ఎక్కడ ఏ బాడీలో ఏ పార్ట్ దగ్గర మీ హస్తాన్ని పెట్టుకుని మంత్రం చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటిది కూడా చెప్పింది చెప్పాలంటే దానికి మళ్ళీ తగ్గట్టుగా దానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా చెప్పడం జరిగింది అలాగే మరొకటి ఏంటంటే ఈ దారిద్ర్యం అనేటువంటిది ఒకసారి మనకి జన్మజాతకంలో మూడో అధిపతి మహాదశలు నడిచేటప్పుడు కూడా ఉంటాయి మరప్పుడు ఎలాగ దాన్ని జయించాలి ఎందుకంటే ఆ మహాదశి నడుస్తుంది కదా అన్నప్పుడు ఒకే దగ్గర స్థిరంగా ఉండకుండా మారుతూ ఉంటే మీ లైఫ్ బాగుంటుంది అప్పుడు ఎందుకు అంటే మూడవ అధిపతి లగ్న సంబంధం ఏర్పడింది ఎవరికైనా దరిద్ర యోగం ఏర్పడింది అప్పుడు ఆ జాతకుడు ఆ ఉన్న ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి బ్రతుకుతే బాగుంటుంది చాలా మంచి ఉండే ఊర్లలో ఏదో పని చేసుకుని బ్రతుకుతారు అసలు ఎదగదు కానీ అదే వ్యక్తి సిటీకి రాక మళ్ళీ బాగుంటుంది ఎందుకు ఆ వ్యక్తికి ఉన్న స్థలం నుంచి మారే యోగం ఉంటుంది అప్పుడు ఆ దోషం అనేటువంటి ఆ రూపంలో పోతుంది అలాగే మీ ఇంట్లో పాత వస్తువులు పాత బట్టలు ఎక్కువగా ఉన్నాయి కానీ మీరు వేసుకోవట్లేదు అలాంటప్పుడు ఆ బట్టలను చక్కగా ఉప్పును ఉప్పుని నీటిలో ముంచి తీసేసి ఆరబెట్టిన తర్వాత వాటిని దానంగా ఇచ్చేసేయండి ఇంట్లో వాడకుండా పాత అలాగే ఉండిపోతే అది కూడా చాలా పెద్ద అందులో ముఖ్యంగా వస్త్రాలకు సంబంధించిన విషయంలో ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ తల మీద ఉండేటువంటి శిరస్సు మీద ఉండేటువంటి ఈ ఏదైతే జుట్టు ఉంటుందో దానికి లోపల కొంతమందికి డాండ్రాఫ్ అనుకోండి లేకపోతే మట్టి కానీ ఎక్కువగా ఉంటుంది గడ్డానికి తలకి అవి ఎక్కువగా ఉండడం కూడా శాస్త్రంలో మంచిది కాదని చెప్పారు ఇక్కడ మీరు సైంటిఫిక్గా కూడా ఆలోచించినట్లయితే దానివల్ల మనిషికి రోగం వచ్చే ఛాన్స్ ఉంటుంది రోగమే దారిద్రంగా కూడా చెప్పింది శాస్త్రం కాబట్టి ఈ యొక్క అంశాలు జాగ్రత్తగా ఉండాలి మరొకటి ఎక్కువ దారిద్ర్యం ఎందుకు వస్తుంది అంటే అన్నదమ్ములతో మీరు సరిగ్గా చేయాల్సిన కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోయినా అనవసరమైన ద్వేషాలు పెంచుకున్న దారిద్రం వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం అంటే అన్నదమ్ములతో అక్కచిల్లలతో చిన్న చిన్న విషయాలు పట్టుకొని వాటిని ద్వేషంగా మార్చుకొని వాటిని గా చేసుకోండి ఎందుకంటే థర్డ్ హౌస్ ఇస్ దారిద్ర స్థానం మూడో స్థానాన్ని దారిద్రము పరాక్రమము పౌరుషము ధైర్యం ఇవన్నీ చెప్పారు అందులో దారిద్రం కూడా ఉంటుంది మీరు ఇక్కడ ఎక్కడైతే ఎప్పుడైతే మీరు ఇది చేస్తుంటారు అదొకటి ఇంకా అన్నిటికంటే గొప్పది చెప్తాను చూడండి మీరు గాసిప్స్ కనుక వాళ్ళు అలాగంట వీళ్ళు ఇలాగంట అని ఎంత ఎంతైతే మీరు చెప్పుకుంటూ ఉంటారు అదే మెయిన్ ముఖ్యంగా దారిద్రానికి హేతువుగా శాస్త్రాలు చెప్పబడింది దానికి మరి ఏమిటండి పరిష్కారము అంటే మధుక ఇటబుల ఉంటుంది శాస్త్రంలో మనకి మీరు వినే ఉంటారు విష్ణువు యొక్క చెవ్వులో నుంచి వస్తారు మధుక ఈటబులు అని ఇద్దరు అతను బ్రహ్మని మాతో పోట్లాడు లేకపోతే మేము నువ్వు మా చేతిలో చచ్చిపోతాం సంథింగ్ అట్లాంటి భయపెట్టేసరికి ఆ బ్రహ్మ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు విష్ణుమూర్తి నిద్రలో ఉన్నట్టుగా ఉండగా ఆ నిద్రకి ఎవరైతే కారకులు ఆ అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది అప్పుడు ఆ మైరుకైట సంహరించడానికి ఆ యొక్క మహావిష్ణువు నిద్ర లేచి వాళ్ళిద్దరితో యుద్ధం చేస్తాడు కానీ ఎంత యుద్ధం చేసినా వాళ్ళు చనిపోరు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే కాసేపు రెస్ట్ తీసుకుంటా అన్నప్పుడు ఈ అమ్మవారిని అడుగుతాడు మహావిష్ణువు తల్లి నేను ఎంత సంహరించినా వీళ్ళు చావట్లేదు మరి ఎలాగా అంటే ఒక ఉపాయం ఇస్తుంది అమ్మవారు ఏమిటి ఆ ఉపాయం అంటే ఇతనే వరమిస్తా అంటాడు మధుకైటుకుడు విష్ణువు నేను మీకు మీతో ఎన్ని సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసినా అయినా సరే మీరు చాలా బాగా యుద్ధం చేశారు కాబట్టి నేను మీకు వరం ఇస్తున్నాను తీసుకోండి అంటే వాళ్ళ మదం ఉంటుంది కదా ఏంటి నువ్వు మాకు ఇచ్చేది ఏంటి వరం నేనే మీకు ఇస్తున్నా అంటాడు ఆ మహావిష్ణువుకి వెళ్ళిద్దరు అన్నప్పుడు అప్పుడు ఆ మహావిష్ణువు ఏం చేస్తారంటే సరే మీరు మీరు మాట తప్పకూడదంటే సరే మాట తప్పమంటారు మీరిద్దరూ నా చేతిలో చనిపోవాలని మహావిష్ణువు కోరుకుంటాడు అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఉహలాగా అయితే చనిపోతాం కానీ నీరు లేని ప్రదేశంలో మమ్మల్ని చంపాలి అంటారు కానీ అది మొత్తం నీరే నీటి మధ్యలో ఇతను శేషపాను పైన ఉంటూ ఆ యొక్క పద్మం నుంచి వచ్చినటువంటి బ్రహ్మగారి చంపుతామనుకున్నారు కదా వీళ్ళు సరే అప్పుడు ఏం చేస్తారు అలాగే అని ఇతని శరీరాన్ని పెద్దగా పెంచి అతని తొడల మీద వేసి ఇతన్ని చంపేస్తారు ఇది మెదుకైడబుల వద ఎవరైతే వింటారో వాళ్ళకి కూడా దారిద్ర్యనాశనం జరుగుతుంది అని చెప్పి శాస్త్రవచనం శ్రీమహప్రేమహ